2013లో మహిళలకి సురక్షితమైనటువంటి వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ఒక చట్టం తీసుకొచ్చారు. అదే లైంగిక వేధింపుల నిరోధక చట్టం. ఈ చట్టం ఇప్పుడు మహిళల పాలిట ఒక విధంగా వరమని చెప్పొచ్చు. కొంతవరకు అయితే భయపడుతున్నారు దీనివల్ల. అలాగే పోక్సో వల్ల కొంతవరకు మహిళలకి, పిల్లలకి చాలా వరకు ఉపయోగమే. అయితే ఇప్పుడు దీన్ని మిగతా రాజకీయ పార్టీలన్నింటికీ కూడా, అంటే మొత్తం అన్ని రాజకీయ పార్టీల్ని ఈ చట్టం పరిధిలోకి తీసుకురావాలి. అలా తీసుకొస్తే ఇంకా లైంగిక దాడులు ఆగుతాయి. రాజకీయ పార్టీ యొక్క ఆఫీసుల్లో కూడా చాలా జరుగుతున్నాయి అంటూ ఒక పిటిషనర్ అయితే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దీని గురించి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారితో పాటు మరో ఇద్దరు ధర్మాసనం అయితే ఏం మాట్లాడిందంటే, ఇలాంటివి ఈ చట్టం పరిధిలోకి తీసుకొస్తే మనం కొన్నింటికి తలుపులు తెరిచినట్లే. ఇందులో లైంగిక వేధింపుల కంటే బెదిరింపులకి ఎక్కువ పాల్పడతారు. రాజకీయ పార్టీలు మనం ఏ విధంగా చూడాలి? అవేమైనా పని ప్రదేశాలుగా మనం చూడలేం కదా. వాళ్ళకి ఉద్యోగాలు ఉండవు, అందులో జీతాలు ఉండవు. వాళ్ళ ఇష్ట ప్రకారమే అందులో చేరుతారు. వాళ్ళకి ఇష్టం ఉంటే చేరుతారు, లేకపోతే లేదు. దీనివల్ల చట్టాన్ని దుర్వినియోగం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి చట్టంలోకి రాజకీయ పార్టీలు తీసుకురాకూడదంటూ బిఆర్ గవాయ్ గారు అయితే ఈ రోజు ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది.